ttd ఉద్యోగి బాలాజీకి జరిగిన సంఘటనపై బుధవారం tirupati నగరంలోని ttd పరిపాలనా భవనం వద్ద ttd ఉద్యోగుల సంఘం నాయకులు చీర్ల కిరణ్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ttd board member నరేష్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఆలయ మహాద్వారం వద్ద ఒక బోర్డు మెంబరు, గౌరవ స్థానంలో ఉన్నటువంటి బోర్డు మెంబర్ దూషించడం, ఇవన్నీ చూస్తూ ఉంటే చాలా బాధాకరమైన వాతావరణం ttd ఉద్యోగుల్లో ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ఒకటే డిమాండ్ చేస్తాం, మీరు నియమిస్తారు, ప్రభుత్వము ఒక బోర్డు మెంబర్ని ఎందుకు నియమిస్తుంది? వాళ్ళు ఒక డివోటీ, వాళ్ళకు ఒక డిగ్నిటీ ఉంటుంది, ఒక డీసెన్సీ ఉంటుంది. వీళ్ళు వస్తే ttd ప్రతిష్టను, భక్తులకు సేవలు, మెరుగైన సేవలు చేస్తారనే ఉద్దేశంతో మిమ్మల్ని బోర్డు మెంబర్లుగా ఇక్కడ నియమిస్తే, మీరు ఇక్కడ వచ్చి అధికార దాహంతో, అహంకారంతో ఇక్కడ పనిచేస్తున్నటువంటి ttd ఉద్యోగుల్ని థర్డ్ క్లాస్ నా కొడక, ఆ కొడక, ఈ కొడక అని అబ్యూజ్డ్ లాంగ్వేజ్ వాడడం ఎంతవరకు న్యాయం అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ttd ఉద్యోగ సంఘ నాయకులందరూ ఏకతాటిపైకి వచ్చాం. మా ప్రణాళిక మేము నిర్ణయించుకుంటున్నాం. పెద్దలందరం కూడా కూర్చొని ఈ రోజు కానీ స్పందించకపోతే, అటు ప్రభుత్వం కానీ ఇటు మేనేజ్మెంట్ కానీ స్పందించకపోతే రేపు కూడా ఒక కార్యక్రమానికి కూడా పిలుపు ఇవ్వబోతున్నాం పెద్దలతో మాట్లాడుకొని. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించాలి. నరేష్ కుమార్ అనే బోర్డు మెంబర్ని రద్దు చేయాలి. అలాగే నరేష్ కుమార్ బోర్డు మెంబరు మా బాలాజీకి, వాళ్ళ కుటుంబ సభ్యులకి, ttd ఉద్యోగస్తులకి బహిరంగ క్షమాపణ చెప్పాలి. లేదంటే మా ఉద్యమం ఉధృత స్థాయిలో కొనసాగుతుందని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.